Hello friends, welcome to Lucky's World. ఈరోజు నేను బెండకాయ మసాలా గ్రేవీని చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో పల్లీల్ని హాఫ్ కప్ పల్లీల్ని దూరగా మీడియం ఫ్లేమ్లో three four minutes cook fry చేసుకోవాలండి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ లేకపోతే వన్ టేబుల్ స్పూన్ నువ్వులు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని బెండకాయల్ని కట్ చేసుకున్న బెండకాయల్ని ఇలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. జిగురు అనేది ఇలా ఫ్రై చేసుకుంటే రాదండి, బెండకాయలో ఉన్న జిగురుతనం అనేది రాదు. ఇలా ఫ్రై చేసుకున్న బెండకాయల్ని మనము కాస్త చిటికెడంతా సాల్ట్ని వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి, టేస్ట్ వస్తుంది కాబట్టి. ఇలా ఫ్రై చేసుకున్న బెండకాయల్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కకు పెట్టండి. బెండకాయలన్నింటినీ ఇలా తీసుకున్న అదే ప్యాన్లో five to six table spoon ఆయిల్ని వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోండి. జీలకర్ర కాస్త రంగు మారేంత వరకు వేయించుకోండి. అందులో వన్ టూ ఆనియన్స్ని బాగా కట్ చేసుకున్న సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఇందులో వేసుకోవాలండి. కాస్త కలుపుకోవాలి. వన్ మినిట్ ఇలా ఆనియన్స్ మగ్గాలండి ఆయిల్లో. ఆనియన్స్ ఇలా బాగా మగ్గితే పైన ఆయిల్ అనేది తేలుతుంది. ఒక రెండు రెబ్బల కరివేపాకుని ఇందులో వేసుకోండి. కాస్త ఆనియన్స్ బాగా మగ్గాలంటే ఇందులో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని బాగా కలుపుకోండి. ఇందులో నేను ఇందులో నేను టమాటా ప్యూరీని వేసుకుంటున్నానండి. టూ టమాటాని ప్యూరీ చేసుకున్నానండి, పేస్ట్ చేసుకున్నాను. ఇందులో వేసుకొని టమాటాలు బాగా మగ్గేంత వరకు వన్ మినిట్ కుక్ చేయాలి. వన్ మినిట్ తర్వాత పసుపుని హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో మనము ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయల్ని ఇందులో యాడ్ చేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకోండి. బాగా కలుపుకొని మసాలాలు అన్నీ ఇందులో బెండకాయలో పోయేలాగా వన్ టూ మినిట్స్ కుక్ చేయాలండి. ఇందులో వన్ టూ టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోండి. కారం వేసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. అడుగంటుకున్నట్టు బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఈ లోపల మనము మిక్సీ పెట్టుకోవాలండి. మిక్సీకి మనం ముందుగానే వేయించి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, అందులో మెయిన్గా వేయాల్సింది ఈ వెల్లుల్లి అండి. వెల్లుల్లి వేసుకొని మనం మిక్సీ పెట్టుకోవాలి. మిక్సీ పెట్టేటప్పుడు బరక బరకగా పెట్టుకోండి.
అప్పుడు మసాలా కర్రీ రెడీ అయిన తర్వాత ఆ పల్లీలు నోటికి తగిలితే బాగా టేస్ట్ వస్తుంది. మీకు నచ్చదు అంటే పేస్ట్ లాగా చేసుకొని ఇలా వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. మెయిన్గా ఇందులో టేస్ట్ ఇచ్చేది వెల్లుల్లి వేసాం కదా, ఆ వెల్లుల్లి టేస్ట్ బాగా వస్తుంది, ట్రెడిషనల్గా ఉంటుందండి, బాగుంటుంది. ఇలా అంత పేస్ట్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. నీళ్ళు ఒక హాఫ్ గ్లాస్ అన్ని నీళ్ళు ఇందులో వేసుకోవాలి. నీళ్ళు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. కలుపుకొని మీకు తిక్కుగా కావాలంటే థిక్ గ్రేవీ కావాలంటే ఇలా నీళ్ళు తక్కువగా వేసుకొని కుక్ చేయండి. లేకపోతే హాఫ్ గ్లాస్ వాటర్ని ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో కుక్ చేయాలి, ఎందుకంటే మసాలాలు వేసాము కాబట్టి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, ఇంకా ఆయిల్ పైకి తేలలేదు కాబట్టి ఇంకొక ఫైవ్ మినిట్స్ మనం కుక్ చేయాల్సి వస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ మనం ఇది మీడియం ఫ్లేమ్లో మనం కుక్ చేయాలండి. మీకు ఇలా ఒక ఫైవ్ మినిట్స్ లోపల మనం బాగా కుక్ చేయాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, ఆయిల్ బాగా పైకి తేలింది కదా. ఇప్పుడు గ్రేవీ అనేది రెడీ అయినట్టు. ఇలా సర్వ్ చేసుకొని మనము అన్నంలోకైనా, పలావ్ రైస్లోకైనా, చపాతీలోకైనా, పరాటాలోకైనా చాలా టేస్ట్గా ఉంటుందండి. రొట్టెలోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి.